ఇప్పుడు మీరు కూర్చున్నారు కదా ఈ రోడ్స్ ప్రభుత్వం వాళ్ళు గత 2 రోజుల్లో ఓవర్ నైట్ లో మంచిగా చాలా చక్కగా క్లీన్ గా కొత్త పెళ్లి కూతురులా రెడీ చేశారు.
అవును, మీరు కొత్త పెళ్లి కూతురు అన్నారు, బాగానే ఉందండి.
ఎలా ఉంది హ్యాపీనెస్?
అక్కడ కొత్త పెళ్లి కూతురు, ఇక్కడ మూలకొచ్చిన మా అమ్మ. ఇక్కడ చూడండి, ఐడియా ఉందా? అంటే ఎలా ఉందంటే జనాలు అక్కడే నడుపుతున్నారు కదా, అక్కడ వేస్తే సరిపోద్ది, అక్కడ అదే చూస్తారు కదా. మరి ఇక్కడ పక్కన కూర్చొని తింటున్నా నాకే తెలుసు, మీకు కూడా తెలియదు కదా, అందుకే ఇక్కడ చూపించాను. అది ఎలా ఉందంటే మిగిలిపోయిన ఇసుక ఒక దగ్గర పోగేస్తాం చూసారా, అది రోడ్డు. అది పెళ్లి కూతురు కాకుండా మూలకు వచ్చేసిన మామ రోడ్డు అంటే బాగుంటుంది.
కొంచెం హ్యాపీనెస్ ఏదైనా వ్యక్తం చేస్తారా మీరు అభిప్రాయం?
హ్యాపీనెస్ అంటే అధికారంలోకి ఎప్పుడైతే వచ్చారో అప్పుడు శుభ్రంగా చేస్తుంటే నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇప్పుడు ఎలా ఉందంటే స్కూల్లో టీచర్ ఒక స్టూడెంట్ చదవలేని శుభ్రం కొట్టేసి చివరిలో చాక్లెట్ ఇస్తే ఆడికి ఫేవరెట్ టీచర్ అయిపోతారు. మేము పిల్లలం కాదు కదా, నేను టీచర్నే కదా. సో నేను ఎమ్మెల్యే గణేష్ అయితే సపోర్ట్ చేయను, నాకు డబ్బులు ఇచ్చినా సపోర్ట్ చేయను, నాకు ఉద్యోగం ఇచ్చినా సపోర్ట్ చేయను. ఎందుకంటే నాకు విజన్ ఉంది, చదువుకున్నాను, పరిపాలన ఎలా ఉంటుందో తెలుసు, అడ్మినిస్ట్రేషన్ ఎలా చేస్తే యువత ఉపయోగపడుతుందో నాకు తెలుసు. అందుకనే ఒక యువతగా నేను మాట్లాడుతున్నాను, ఒక బీఈడీ చేసి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నటువంటి ఒక నిరుద్యోగిగా మాట్లాడుతున్నాను.